ఎవరు ఉన్నత దైవం? మనల్ని సృష్టించిన వాడే ఉన్నత దైవం. మీరు 1000 మందిని నాన్న అని పిలిచినప్పటికీ మీకు జన్మనిచ్చిన వ్యక్తికి వాళ్ళు సమానం కాగలరా? లేదు కదా. మీకు ఎవరైతే జన్మనిచ్చారో వాళ్ళు మాత్రమే ఒరిజినల్ తండ్రి. పెద్ద నాన్న, చిన్న నాన్న అని మాత్రమే కాకుండా మీరు ఎవరెవరో ఒకరిని నాన్న అని కూడా పిలవచ్చు. కానీ మీ నిజమైన తండ్రి ఎవరు? మీకు జన్మనిచ్చిన వ్యక్తి. అదేవిధంగా నిజమైన దేవుడెవరు? మనకి జన్మనిచ్చిన దైవం అది ఎవరు? సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడైన బ్రహ్మదేవుడు. ఆ బ్రహ్మదేవుడే మనకి వేదాల్ని అందించాడు. చాలా మంది అనుకుంటూ ఉంటారు, చెబుతూ ఉంటారు, వేదాలను వేదవ్యాసుడు రాశాడంటారు. కానే కాదు, వేదవ్యాసుడు వేదాల్ని భాగాలుగా చేశాడు. 4 వేదాలు కదా, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. మొదట్లో బ్రహ్మదేవుడు ఇచ్చింది ఒకే ఒక గ్రంథం మాత్రమే, వేదాలు అని పేరు. ఆ వేదాల్ని మనిషి కోసం 4గా డివైడ్ చేయడమనే పని మాత్రమే వ్యాస మహర్షి చేశాడు. ఆయన ఒక నిజమైన పేరు కృష్ణ ద్వైపాయనుడు అంటారు.